అక్షర పరబ్రహ్మని ధ్యానిస్తూ ప్రారంభిస్తున్నానండి. గత వీడియోలో మనం ఒక ఉదాహరణ చూసాము. అదేంటంటే, మన ప్రాంతం కానివాడు, మన భాష అతనికి, అతని భాష మనకి తెలియకపోయినా అతను సైగ చేసినంతనే, అతని వాలకం చూసినంతనే మనకి అర్థమయ్యి అతని దాహం తీర్చే ఏర్పాటు చేశామండి. ఎందుకని ఇది ఎలా జరిగింది, అతను అడిగింది మనకు అర్థం కాలేదు కదా అంటే, దేహధర్మం మనకు అర్థమైంది కాబట్టి అతనికి అప్పుడు దాహంగా ఉంది, వెంటనే మంచినీరు అందాలి అని గ్రహించి మంచినీరు ఇచ్చాము కదా. మరి దేహధర్మం అర్థమైన మనకు దేహాన్ని సక్రమంగా నడిపించే ధర్మం ఎందుకు అర్థం కావట్లేదండి? ఆ ధర్మం ఇచ్చిన దేవుడి విషయంలో ఎందుకు ఇన్ని అపోహలు, అపార్థాలు? దేహాన్ని సక్రమంగా నడిపించే ధర్మాన్ని కూడా ప్రబోధించినవాడు, నిర్దేశించినవాడు ఒకే ఒక్కడండి. ఆ ఒక్కడికి మాత్రమే ఏది ధర్మము, ఏది అధర్మము, ఏది మనం పాటించవలసిన ధర్మము, ఏది మనం విడనాడవలసిన ధర్మము అనేది బాగా తెలుసు. అందరికీ ఆయనే తండ్రి అయిన కారణంగా ఈ ధర్మాన్ని, ఈ దేహాన్ని సక్రమంగా వినియోగించుకోవడానికి అవసరమైన ధర్మాన్ని, మనం ధరింపజేయవలసిన ధర్మాన్ని అందరికీ అందిస్తాడు తప్ప ఏ కొందరికో అది అందింది, మిగిలిన వారి దగ్గర ఉన్నది ఆయన ఇచ్చిన ధర్మం కాదు అనడం ఆ ధర్మాన్ని ఇవ్వగలిగిన, ఇచ్చిన దైవాన్ని అర్థం చేసుకోని వారు అనవలసిన మాట అండి. కానీ ఎవరైతే ఆ దైవాన్ని అర్థం చేసుకుంటారో వారు ఇట్టే గ్రహించగలుగుతారు, ధర్మం అనేది ఎక్కడ ఉన్నా కూడా అది ఇచ్చినవాడు దేవుడే, ఒకే ఒక్కడైన దేవుడు అని. మరి అక్కడ అలా ఉందేంటండి అంటే, ఒక ఉదాహరణ నేను చెప్పదలుచుకున్నానండి. అదేమిటి అంటే, హైందవ గ్రంథాలు చదువుతున్న హిందువులు సైతం హైందవ ప్రామాణిక గ్రంథాలు బోధించిన దానికి వ్యతిరేకంగా దేవుడు శరీరాన్ని ధరిస్తాడు అని భావిస్తున్నారండి. ఒకే ఒక్క దేవుడు అని వేదాలు ఘోషిస్తుంటే, ధర్మశాస్త్రాలు ఘోషిస్తుంటే అనేక మంది దేవుళ్ళు ఉన్నారు, ఉండొచ్చు అని భావిస్తున్నారండి. ప్రకృతికి అతీతంగా ఉన్నాడు దైవం అని వేదాలు చెప్తున్నా ఆయనని ప్రకృతిలో వెతుకుతున్నారండి కొందరు.
దేవుడు పుట్టడు, కనిపించడు అని శాస్త్రాల్లో చెప్తూ ఉన్నా పుట్టినవాడిని, కనిపించిన వాడిని, మరణించిన వాడిని దేవుడు అని కొందరు అంటున్నారండి. ఇది ఏ వర్గం వారైనా చేస్తున్న తప్పిదం. అంటే వారు కలిగి ఉన్న విశ్వాసాలు ఎటువంటివైనా, వారు చదువుతున్న గ్రంథాలు ఏవైనా కానీ అనేక మంది శాస్త్ర విరుద్ధంగా అభిప్రాయాలను కలిగి ఉండడం, ఆచరణని కలిగి ఉండడం మనం చూస్తున్నాము. మరి ఇది ఎందుకు జరుగుతుందండి? స్పష్టాతి స్పష్టంగా భగవద్గీత కానీ, వేదాలు కానీ, ఉపనిషత్తులు కానీ దైవం ఎన్నడూ దేహధారణ చేయడు, ఆయనకి చావు పుట్టుకలనే బలహీనతలు లేవు, ఆయన ప్రకృతికి అతీతుడు, ఆయన అనాది, అజన్ముడు, అవినాశి, అవ్యక్తుడు అని తెలియచేస్తున్నప్పటికీ ఈ గ్రంథాలు మావి అని చెప్పుకుంటున్న వారు సైతం ఆ గ్రంథ జ్ఞానానికి విరుద్ధంగా భగవంతుని పట్ల అభిప్రాయాలు కలిగి ఉంటున్నారు. పుట్టినవాడిని, కనిపించిన వాడిని, మరణించిన వాడిని దేవుడు అంటున్నారు. ఆయన శరీరధారణ చేశాడు కొన్ని సందర్భాలలో అంటున్నారు. ఇదంతా ఆయన లీల అని అంటున్నారండి. ఆయన అవతరించాడు మనల్ని ఉద్ధరించడానికి అంటున్నారండి. ఇవన్నీ కూడా ఆయన లీలలు అని కొందరు అనుకుంటుంటే, అలాగే మరొక వర్గంలో ఆయన అక్షయుడే కానీ మన కోసం క్షయమైన వాడిగా వచ్చాడు అని అనుకుంటున్నారు, అని అపోహ చెందుతున్నారు. మరి బైబిల్ గ్రంథం చెప్పింది ఆయన మానవుడు కాదు, నరపుత్రుడు కాదు అని. అయినప్పటికీ యేసుక్రీస్తు వారిని, మానవుడిగా జన్మించిన యేసుక్రీస్తు వారిని దైవమే ఇలా జన్మించారు, ఎందుకంటే మన పాప ప్రక్షాళన కోసం అంటున్నవారు ఉన్నారు. అంటే మనలో ఎలాగ ఉన్నారో అక్కడ అలాగే ఉన్నారండి. మన వారికి మనం ఎలా తెలియచెప్తున్నామో వారికి అలాగే తెలియచెప్పవలసిన బాధ్యత ఉంది అండి. దేవుడు కనిపించడు, అదృశ్యుడు, అనిర్దేశ్యుడు అని భగవద్గీతలో తెలియచేసినప్పటికీ పుట్టిన, కనిపించిన, మరణించిన కృష్ణుని దేవుడు అని మీరెలా అనుకుంటున్నారో కొందరు, అలాగే వారిలోనూ ఉన్నాయండి అపోహలు. అవి దూరం చేయగలిగిన విజ్ఞులు ఎవరైతే ఉన్నారో వారు కృషి చేయాలి. గ్రంథంలో కలిసిపోయి ఉన్న అసత్యాలను సత్యాల నుంచి వేరు చేసి ఇది సత్యము అని చెప్పవలసిన బాధ్యత ప్రతి వర్గంలోని పండితుల మీద ఉందండి. నేను ఆ వర్గానికి చెందిన దానను కాను కాబట్టి మీరు అడిగిన ప్రశ్నలకి వారి వర్గం నుంచే సమాధానం రావాలి అని నేను ఆశిస్తూ ఉన్నాను. మరి నేను దేనిని బేస్ చేసుకుని ఆ గ్రంథాల గురించి కూడా మాట్లాడుతున్నాను అంటే, వేదం ఈశ్వరీయం అని మీరే చెప్తున్నారు కదా. ఈశ్వరీయం అంటే అర్థం ఏంటండి? కేవలం హిందువులకే అనా, మానవులందరికీ అనా? ఈశ్వరుడు అందరికీ ఈశ్వరుడు కదండి, అందుకే కదా ఆయన్ని సర్వేశ్వరుడు అన్నాము. మరి ఆయన నుంచి వచ్చిన ఆ జ్ఞానం ఏదైతే ఉందో అది మానవులందరికీనా కొందరికేనా? ఇలా అర్థం చేసుకున్నప్పుడు మన వేదాలు, మన భగవద్గీత చెప్పింది ఒక తంబ్ రూల్. అది దేవుడు ఎన్నడూ శరీరధారణ చెయ్యడు, అవతరించడు, ఆయన నాడీ బంధనాలు లేవు, ఆయన పుట్టడు, ఆయన అవ్యక్తుడు, ఆయన నాశనం అంటూ లేదు, ఆయన ఈ ప్రకృతికి అతీతంగా ఉన్నాడు. ఈ మొత్తం బ్రహ్మాండమైన ఈ కనిపించే జగత్తైనా కనిపించని మరో జగత్తైనా ఆయన ముందు అణువంత. ఈ అణువంత దానిలోకి ఆయన వచ్చాడు అనడము, దిగి వచ్చాడు అనడము ఆయనని తగ్గించినట్లు కాబట్టి ఆ పాపం జోలికి మనం పోకూడదు. ఇది కదండి మనకి చెప్పింది. ఈ రూల్ ఉపయోగించి ఏ గ్రంథంలో అయినా సరే ఆ గ్రంథ జ్ఞానాన్ని అందజేసిన దేవుడు మనం అనుకుంటున్న మన దేవుడే అని గుర్తించాలి. వారు ఇంకో భాషలో ఆయన పిలిచారు తప్ప భాషకో దైవం లేడు, ఉండడ్డు అని మన గ్రంథాల ఆధారంగా మనం తెలియచేయాలండి. మరి ఆ గ్రంథంలో కనిపించినట్లుగా ఉంది కదా అంటే అక్కడ జరిగిన పొరపాటు ఏదైతే ఉందో అది మీకు ఓపిక ఉంటే, తీరిక ఉంటే, నిజంగా ప్రజలకి తెలియచెప్పాలి అనే ఆవేదన ఉంటే, తపన ఉంటే స్టడీ చేయండి నిష్కల్మషంగా, ఏ మాత్రం ప్రెజుడీస్ లేకుండా. అంటే ముందే ఒక అభిప్రాయానికి వచ్చేసి ఆ అభిప్రాయానికి తూగుతుందా లేదా అనుకుంటూ చదవడం కాదండి.
వేదాలు ఈశ్వరీయము అంటే అందరివి అవి, ఆ జ్ఞానం అందరికీ, అది పంపించిన దేవుడు అందరివాడు, అందరికీ ఆయనే దేవుడు. అటువంటప్పుడు మనకొకలాగా ఇంకొకరికి ఇంకోలాగా ఎందుకు చెప్తాడు? కాబట్టి మనం ఆ విధంగా పరిశోధించాలండి. ఈ పని విజ్ఞులు మాత్రమే చేయగలరు. అజ్ఞానులు ఏం చేస్తారంటే వేర్పాటువాదాన్ని ప్రోత్సహిస్తారు, విద్వేషాలను రెచ్చగొడతారు. దీనికి జ్ఞానం అవసరం లేదండి. కేవలం మాయకు లోబడిన వారు మాత్రమే అజ్ఞానంతో ఇటువంటి చర్యలకి పాల్పడతారు. కానీ విజ్ఞులు ఎవరైతే ఉన్నారో వారు, అంటే దైవం పట్ల సరైన జ్ఞానం కలవారు, ఈ మాయకు దూరంగాను జ్ఞానానికి దగ్గరగాను ఉంటారు. వారికి మాత్రమే ఈ భేదాలు ఎందుకు కనిపిస్తున్నాయి, వీటికి కారణం ఏంటి అని అర్థమవుతుందండి. మరి మన గ్రంథాలలో విగ్రహారాధన లేదు, ఏకేశ్వర ఉపాసనే ఉంది. అయినప్పటికీ మన గ్రంథాలను మావి అని చెప్పుకుంటున్న వారు సైతం విగ్రహారాధన చేస్తున్నారు, బహుదైవారాధన చేస్తున్నారు. ఈ తప్పు వారిదా అండి, మన గ్రంథాలదా? మన గ్రంథాలది తప్పు, అందుకే ఎక్కువ మంది ఇలా చేస్తున్నారని మనం చెప్పగలమా? ఇలా చెప్పవలసిన, తెలియచెప్పవలసిన పండితులు సైతం అజ్ఞానంలో ఉన్నారండి. మాది వేరు వారిది వేరు అనే అజ్ఞానంలో. కాబట్టి వారికి మనది తప్ప మిగిలినంతా తప్పుగానే తోస్తుంది. ఒకవేళ మనది కలిగి ఉన్న మన సోదరులు కూడా శాస్త్రవిరుద్ధంగా చేస్తుంటే మనం ఆ తప్పును గ్రంథాల మీదకి నెట్టుతున్నామా అండి? వారిని కానివారిగా చూస్తున్నామా? వారిపైన విద్వేషభావంతో రగిలిపోతున్నామా? కాదు కదా. మన వారిని ఎలా జ్ఞానులుగా చేయాలో అనే తపనతో ఆ గ్రంథాలన్నింటినీ చదివి ఔపోసన పట్టి ఆ జ్ఞానాన్ని పంచాలనే కదండి తపిస్తున్నారు. ఇది కదా మహర్షులు చేసిన పని. ఈ సోకాళ్ళు పండితులు కాదు, కానీ అప్పటి మహనీయులు, మహానుభావులు, మహర్షులు అందరూ కూడా ఈ జ్ఞానాన్ని తెలుసుకుని దానిని పంచడానికి ఎంతో శ్రమించారండి. తమ జీవితాలను ధారపోశారు. ఎందుకు అంటే వారికి తెలుసు అందులో దైవ ప్రసన్నత ఉంది అని. అంత చెయ్యకపోయినా కనీసం మనం సానుకూల దృక్పథంతో మరి దేవుడు కనిపించడు, అటువంటప్పుడు యెహోవా కనిపించాడు అని ఎందుకుంది అని ఓపికంటే శోధించండి, మీకు అర్థమవుతుంది తప్పిదం ఎక్కడ జరిగిందో. కానీ ఇటువంటివి చెప్పడానికి నాకు అర్హత లేదండి.
నేను ఎంపవర్డ్ కాదు దానికి. పండితులు కృషి చేసి తెలుసుకుని చెప్పవలసిన బాధ్యత ఉంది పండితుల మీద. మరి వారే ఇలా అంటున్నప్పుడు కొందరు పండితులు, అందరూ కాదండి, ఏది చెప్పినా అందరినీ అనడం కాదు, ఎవరికి వర్తిస్తాయో వారి గురించి మాత్రమే నేను చెప్తున్నాను. ఎంతోమంది చాలా సానుకూలంగా శాస్త్రాధ్యయనం చేసి మనం చెప్తున్న వీడియోలో చెప్తున్న విషయాలు సత్యము అని నిర్ధారించారండి. మీరు చూస్తుండొచ్చు వారెవరో, కానీ వారు గ్రంథాలను అధ్యయనం చేసి మీరు చెప్తున్నది నిజము అని నిర్ధారించడం చాలా సంతోషదాయకమైందండి. కానీ కొందరున్నారు, వారేంటంటే ఉదాహరణకి సృష్టికర్తకి నిర్వచనం చెప్పారండి గత వారం వీడియో కామెంట్లో. సృష్టి మరియు కర్త అంట. ఈ సమాసం ఎక్కడి నుంచి తీసుకున్నారో మరి వారికే తెలియాలి. సృష్టికి కర్త అయితే బహువ్రీహి సమాసం అవ్వాలండి కదా, బ్రహ్మ. సృష్టికి కర్త అయినవాడు బ్రహ్మ, ఆయన గురించి వాడిన పదం కాబట్టి ఇది అయితే బహువ్రీహి సమాసం అవ్వాలి, లేదంటే తత్పురుష సమాసం అవ్వాలండి. ఏ విధంగా అంటే సృష్టికి కర్త అని నాకున్న పరిధిలో అది ద్వితీయ తత్పురుష అని అనుకుంటున్నాను. నేను ముందు నుంచి చెప్తున్నాను, నా పరిజ్ఞానం చాలా అల్పమే అయినా అన్నం అంతా పట్టి చూడక్కర్లేదు, ఉడికిందో లేదో ఒక్క మీదకు పట్టుకుని చూస్తే తెలిసిపోతుంది అన్నట్లు, చదువులలో సారమెల్ల చదివితి తండ్రి అని ప్రహ్లాదుడు అన్నట్లు, దేవుని విషయంలో అన్ని గ్రంథాలలోనూ సమాంతర సత్యం ఉండడం నేను గమనించానండి. దానికి గ్రంథం అంతా చదవాల్సిన అవసరం లేదు. అలాగే చాలా చిన్న విషయం ఇప్పుడు ఈ సృష్టికర్త అన్నది. సృష్టికర్త అనే పదంలో ఉన్న సమాసం సృష్టి ప్లస్ కర్త కాదు కదండి, కానీ అలా ఇచ్చున్నారు ఒకరు కామెంట్లో. ద్వంద్వ సమాసం అనేది ఎప్పుడు వస్తుందండి? అది బహువచనంగా మారినప్పుడు రెండు ఏకవచనాల్ని కలిపి బహువచనంగా చెప్తే అప్పుడు కదా అది ద్వంద్వ సమాసము, అప్పుడు కదా సృష్టి మరియు కర్త అవుతారు. కానీ సృష్టికి కర్త అన్నప్పుడు ఆ ద్వంద్వ సమాసం ఎందుకు వస్తుందండి? అప్పుడు దాని అర్థం సృష్టి మరియు కర్త ఎలా అవుతుందండి? ఏదో మాట్లాడేయాలి, ఏదో విమర్శించేయాలి అనే తప్ప కామెంట్ చేయడం ద్వారా మన సంస్కారాన్ని, మన జ్ఞానాన్ని 10 మంది తెలుసుకుంటారు అనే ఆలోచన కూడా లేకుండా ఉంటుందండి.
మరి క్రిందటి వారం వీడియోలో ఒక మంచి ప్రశ్న కూడా ఎదురైందండి. అది కూడా నేను ఆన్సర్ ఇవ్వాలనుకుంటున్నాను. ఎందుకంటే ఈ ప్రశ్న చాలామందికి ఉంటుంది. మనం భగవంతుని అనేక భాషల్లో అనేక పేర్లతో పిలుచుకోవచ్చు. అలా పిలిచినా ఇలా పిలిచినా ఎలా పిలిచినా కూడా ఈ లక్షణాలు కలిగిన వాడికి అవి వర్తిస్తాయి. కాబట్టి ఏ భాషలో పిలిచినా ఈ లక్షణాలు కలవాడు ఒక్కడే కాబట్టి దైవం ఒక్కడే అని చెప్పాం కదా. దానికి సంబంధించి ఒకరు ప్రశ్నించారండి. అది నిజంగానే తెలుసుకోవాల్సిన విషయం. అదేంటి అంటే అక్షర పరబ్రహ్మ ఓకే, సర్వేశ్వరుడు ఓకే, జగదీశ్వరుడు ఓకే, ఓం ఓకే, తత్ ఓకే, సత్ ఓకే. కానీ భగవంతుడు ఎలా అవుతుంది, దాని అర్థం వేరుగా ఉంది కదా అని అడిగారండి. కానీ అనేక మందికి భగవంతుడు అనే పదం సుపరిచితం. ఇది శాస్త్రం చెప్పిన పదం అండి. కాబట్టి భగము అంటే అర్థము లౌకికంగా తీసుకుని దేవుడికి అంటే పుట్టనివాడు అని చెప్తున్న దేవుడికి ఈ భగవంతుడు అనే పదం వర్తించదు కదా అని చెప్పి ప్రశ్న వేశారండి ఒకరు. వారిని నేను అభినందిస్తున్నానండి. ఎందుకంటే ఈ ప్రశ్న చాలా అవసరమే కాబట్టి అందరికీ వస్తుంది కాబట్టి ఇటువంటి డౌట్. అయితే ఇక్కడ భగవంతుడిలో రెండు పదాలు ఉన్నాయి అని ఒక భగ అన్నదానికే అర్థం చెప్తున్నారు, భగము అన్నదానినే లౌకిక అర్థంలో తీసుకుంటున్నారు. కానీ మరి వంతుడు అంటే ఏంటండి? కలిగి ఉన్నవాడు అని. కాబట్టి భగము కలిగి ఉన్నవాడు అనేది దేవునికి శోభించని విషయం. లేదా భగము నుంచి ఉత్పన్నమైన వాడు అన్నది కూడా భగవంతునికి శోభించని విషయం. కాబట్టి ఆ అర్థంలో తీసుకోకూడదండి. మరి ఎటువంటి అర్థంలో తీసుకోవాలి అంటే, భగము అంటే 6 గుణాలండి. ఆ 6 గుణాలు ఏమిటి అంటే ఐశ్వర్యము, ధర్మము, కీర్తి, సంపద, జ్ఞానము, వైరాగ్యము. ఈ ఆరింటికి భగము అని పేరండి. కాబట్టి భగవంతుడు అంటే ఈ ఆరిటిని కలిగి ఉన్నవాడు, ఈ ఆరిటి మీద అధికారము కలిగి ఉన్నవాడు. వంతుడు అంటే మనకి తెలుసండి, కలవాడు అని. అంటే ధైర్యవంతుడు అంటే ధైర్యం కలవాడు, బలవంతుడు అంటే బలము కలవాడు, పరాక్రమవంతుడు అంటే పరాక్రమము కలవాడు. ఆ విధంగా ఈ 6 గుణాలు కలిగినవాడు లేదా వాటి మీద అధికారము కలవాడు అని అర్థం వస్తుందండి. ఇది భగవంతునికి, దైవానికి శోభించే పేరు కాబట్టి భగవంతుడు అంటే ఇలా తీసుకోవాలండి. అలాగే ఇంకో అర్థం ఉంది. అదేంటి అంటే అక్కడ కూడా 6 ఉన్నాయండి. ఆ 6 ఏమిటి అంటే, 1 సృష్టి, 2 ప్రళయం, 3 ప్రాణుల రాక, 4 వాటి పోక, 5 విద్య అంటే మోక్షము, 6 అవిద్య అంటే మోక్షానికి వ్యతిరేకము బంధనం. ఈ ఆరిటి మీద అధికారము కలవాడిని భగవంతుడు అంటారు అని ఒక అర్థం కనబడిందండి. అలాగే భ అంటే సకలైశ్వర్య సంపన్నుడు, సకల సిద్ధి సంపన్నుడు. ఇంకో అర్థంలో భ అంటే సంభర్త, భర్త, రెండు అర్థాలు ఉన్నాయండి. సంభర్త అంటే ప్రకృతిని సాధనముగా తీసుకుని సృష్టి చేసినవాడు, సృష్టి చేయగల సామర్థ్యము కలవాడు అని ఉందండి. భర్త అంటే పాలించేవాడు, పోషించే సామర్థ్యము కలవాడు. ఇంకో విధంగా భ అర్థం తీసుకుంటే ప్రకాశము, జ్యోతి, కాంతి, దీపము, తేజస్సు ఇటువంటి అర్థాలు వస్తాయండి. మరి గా అంటే వ్యాప్తి, వంతుడు అంటే సమర్థుడు. కాబట్టి భగవంతుడు అంటే ఆత్మజ్యోతిని వెలిగించే సామర్థ్యము కలవాడు, దైవము. ఈ అర్థాలు మాత్రమే దైవానికి శోభించే అర్థాలండి. కాబట్టి ఈ పదం వాడడంలో ఏమాత్రం ఇబ్బంది పడనవసరం లేదండి. భాగవతంలో కానీ మరి ఇంకా ఎన్నో చోట్ల ఈ అర్థంలోనే తీసుకోవడం జరిగిందండి. లౌకిక అర్థం దయచేసి తీసుకోకండి, ఎందుకంటే దైవానికి శోభించని అర్థం అవుతుంది అది. దైవం అనుగ్రహిస్తే మరిన్ని విలువైన విషయాలతో మరో వీడియోలో కలుద్దామండి. అంతవరకు సెలవు, నమస్కారం. జై హింద్.